ఓం సాయిరామ్. ఈరోజు సాయి స్ఫూర్తిలో ఆర్తులైననేమి నిరుపేదలైననేమి ద్వారకామాయి ప్రవేశమునరించునంతనే సుఖ సంపదలందగలరు. బాబా నివసించిన మసీదు పేరు ద్వారకామాయి. మాయి అంటే తల్లి. అందువల్లనే అక్కడ తల్లి ప్రేమ, కరుణ, ఆదరణ, ఆశీర్వాదము లభిస్తాయి. తల్లికి తన బిడ్డలందరూ సమానమే కదా. అలాగే ద్వారకామాయిలోని సాయిమాతకు విశ్వంలోని జీవరాశులన్నీ సమానమే. అందరినీ సమభావంతో ఆదరించే ప్రేమ ఒడి అది. ద్వారకామాయిలోకి ప్రవేశించినంతనే సుఖ సంపదలను పొందగలరు అని బాబా అభయం ఇవ్వటం వెనుక ఎంతో అర్థం దాగి ఉంది. బాబా తాను భౌతికంగా ఉన్నా లేకున్నా ద్వారకామాయిలోకి ప్రవేశించే భక్తుల ఆర్తుల పాప పరిహారం జరిగేలాగా నిత్యాగ్నిహోత్రాన్ని ఏర్పాటు చేసి అఖండంగా వెలిగేలాగా ప్రతిష్ఠ చేశారు. మసీదు ముందు తులసి మొక్కను నాటారు.